స్వతంత్ర ఉద్యమ లక్ష్యాలపై, స్వతంత్ర ఉద్యమంలో నేషనల్ హెరాల్డ్ పత్రిక పోషించిన పాత్రపై ఏమాత్రం అవగాహన లేని భారతీయ జనతా పార్టీ, స్వతంత్ర ఉద్యమంలో ఏమాత్రం పాల్గొనని భారతీయ జనతా పార్టీ ఈరోజు నేషనల్ హెరాల్డ్ స్ఫూర్తికి భిన్నంగా గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి మీద, గౌరవనీయులు సోనియా గాంధీ గారి మీద అక్రమ కేసులు బనాయించే ప్రయత్నం చేశారు. ఆ రోజు నేషనల్ హెరాల్డ్ పత్రిక నిర్వహించే క్రమంలో జవహర్లాల్ నెహ్రూ గారు తన ఆస్తులు నమ్మి త్యాగాలు చేసి జైలుకు పోయి ఆ పత్రికను కాపాడారు. ఆ పత్రిక ఆ రోజు భారతీయుల్లో we are Indians, the feeling of oneness, the feeling of togetherness, the feeling of common consciousness, మేమంతా ఒకటైన భావం తీసుకొచ్చింది. అట్లాంటి చారిత్రక ఉద్యమానికి వారసత్వం వహించిన నెహ్రూ గారి కుటుంబం ఈరోజు కేసుల రూపంలో బీజేపీ వారి మీద బనాయించి మానసికంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. ఢిల్లీ హైకోర్టు తీర్పు కేవలం సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి వాళ్ళ కలిగిన ఊరట మాత్రమే కాదు. ఈరోజు న్యాయ వ్యవస్థ బతికుంది, భారత రాజ్యాంగ విలువలను బతికించుకోవాలి. ఈరోజు వ్యక్తిగత కక్షలకి భారతదేశంలో తావులేదనే ఒక తీర్పును ఢిల్లీ హైకోర్టు వెలువరించింది. ఆ తీర్పును కాంగ్రెస్ పార్టీగా మేము స్వాగతిస్తూ ఉన్నాం. అదే నేపథ్యంలో బీజేపీకి ఒక పాఠం చెప్పాల్సిన అవసరం కూడా మన మీద ఉంది. వ్యక్తిగత కక్షలను తీసుకొని వ్యక్తిగతంగా అరెస్ట్ చేస్తూ తప్పుడికి ఆరోపణలు చేస్తే ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదనే విషయాన్ని చెప్పడం కోసమే ఈరోజు బీజేపీ ఆఫీస్ వైపు మేము ర్యాలీగా బయలుదేరాం. బీజేపీని బెదిరించడం కోసము, బీజేపీ నాయకులను మేము బెదిరించడం కోసం ర్యాలీ చేపట్టలేదు. మొత్తం ప్రపంచానికి పరిచయం చేయాలి, భారతదేశానికి పరిచయం చేయాలి. అదేంటంటే ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యం బతికుంది, రాజ్యాంగ స్ఫూర్తి బతికుంది, రాజ్యాంగ విలువలు బతికుంది. ఏ నేషనల్ హెరాల్డ్ అయితే ఆ రోజు స్వతంత్ర ఉద్యమానికి నాయకత్వం వహించిందో, ఈరోజు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో మళ్ళీ మేము భారతదేశంలో ప్రజానీకానికి నాయకత్వం వహిస్తూ తప్పనిసరిగా మేం మరొక స్వతంత్ర సంగ్రామాన్ని నిర్వహించి రాజ్యాంగాన్ని కాపాడుతాం.